TV9 journalist రంజిత్పై విచక్షణారహితంగా దాడి చేసిన మోహన్ బాబుపై యావత్ జర్నలిస్ట్ లోకం భగ్గుమంది. ఏపీ, తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా ధర్నాలతో హోరెత్తించారు జర్నలిస్టులు. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఫిల్మ్ ఛాంబర్ ఎదుట జర్నలిస్టులు ఆందోళనకు దిగారు. ధర్నాలో సీనియర్ జర్నలిస్టులు దేవులపల్లి అమర్, అల్లం నారాయణ, TV9 managing editor Rajinikanth, executive editor Muralikrishna పాల్గొన్నారు. యూనియన్లకు అతీతంగా జరిగిన ఈ ధర్నాకు జర్నలిస్టులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. మోహన్ బాబు డౌన్ డౌన్ నినాదాలతో హోరెత్తించారు.
Down, down, Mohan Babu! Down, down, Mohan Babu! We want justice! We want justice! Down, down, Mohan Babu! Down, down, Mohan Babu!
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాస్తారోకోలు నిరసనలు చేపట్టారు. మంచిర్యాలలో జర్నలిస్ట్ సంఘాల నేతలు, అయ్యప్ప భక్తులు పెద్ద ఎత్తున రాస్తారోకో చేపట్టి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. రంజిత్పై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులకు రక్షణగా కఠిన చట్టాలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో జర్నలిస్ట్ సంఘాల నిరసనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
TV9 ప్రతినిధి రంజిత్ పై జరిగిన దాడిని రాష్ట్ర వ్యాప్తంగా ముక్తకంఠంగా ఎక్కడికక్కడ ప్రజలు ఖండిస్తున్నారు. జర్నలిస్ట్ సంఘాలు ముక్తకంఠంగా ఖండిస్తున్నాయి. మోహన్ బాబు అనుచితంగా వ్యవహరిస్తూ తీవ్రమైన దాడికి పాల్పడంతో ఇప్పుడు రంజిత్ పరిస్థితి విషమంగా ఉంది. ఆసుపత్రిలో చేరిన పరిస్థితి. అయ్యప్ప మాలలో ఉండి ఒక వృత్తి ధర్మంలో భాగంగా మాలాధారంలో ఉండి వృత్తి ధర్మంలో భాగంగా విధులకు హాజరవుతూ విధుల్లో భాగంగా మోహన్ బాబును క్వశ్చన్ చేసిన రంజిత్ పైన సినీ నటుడు, సీనియర్ నటుడైన మోహన్ బాబు విచక్షణ రహితంగా దాడి చేయడం ఏమైనా చర్య అంటూ పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. సినీ నటుడు మోహన్ బాబుపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటూ కూడా డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి. మీడియాలు అన్నీ కూడా ముక్తఖండంతో ఈ దాడిని ఖండిస్తున్నారు. అయ్యప్ప మాలాధారులు కూడా ఖండిస్తున్న పరిస్థితి. మనతో సీనియర్ కరెస్పాండెంట్ ఉన్నారు. ఈ దాడిని ఎట్లా చూడవచ్చు? ఒక మీడియా ప్రతినిధిగా వృత్తి ధర్మంలో భాగంగా అయ్యప్ప మాలలో ఉండి కూడా వృత్తి ధర్మంలో భాగంగా అక్కడికి వెళ్ళిన రంజిత్ మీద తీవ్రంగా దాడి చేశారు. ఇదే మైక్తోని లాగి ఈ దాడి చేసిన పరిస్థితి. ఇప్పుడు తీవ్ర గాయాల పరిస్థితి. సమాజంలో ప్రజల పక్షాన, ప్రభుత్వం పక్షాన వారధిగా ఉంటున్న మీడియా మీద దాడులను ఎట్లా చూస్తారు?
ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్నటువంటి మీడియాపై జరుగుతున్న దాడులను ప్రతి ఒక్కరు ఖండించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నిన్న మోహన్ బాబు ప్రవర్తించిన తీరు చాలా ఉంది. ముఖ్యంగా పద్మశ్రీ అవార్డు గ్రహీత అని చెప్పుకున్నటువంటి మోహన్ బాబు తీసుకొని దీనిపైన ఒక రిపోర్టర్ పైన విధి నిర్వహణ రిపోర్టర్ తలపైన కొట్టినటువంటి విషయాన్ని జర్నలిస్టు సంఘాలు అందరూ, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఖండించాలి. కేసు నమోదు చేయడమే కాదు, వెంటనే ఆయన అరెస్ట్ చేయాలి. ఆయనకు పద్మశ్రీ అవార్డు అయితే ప్రభుత్వం ఇచ్చిందో అవార్డును వెంటనే ఉపసంహరించాలని డిమాండ్ చేస్తాను. ముఖ్యంగా రాబోయే కాలంలో కూడా జర్నలిస్టుల పైన కూడా ఎవరు ఇలాంటి దాడులు పాల్పడకుండా కఠిన చట్టాలు తయారు చేయాలని చెప్పేసి జర్నలిస్టులు అందరం కూడా ముక్త కంఠంతో డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రజా సంఘాలు, ప్రజా ప్రతినిధులు అందరూ కూడా ముక్త కంఠంగా ఖండిస్తున్నది ఒకటే.
TV9 ప్రతినిధి రంజిత్ మీద జరిగిన దాడిని తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాము. మోహన్ బాబు ఏమైనా చర్యగా మోహన్ బాబు విచక్షణ రహితంగా దాడి చేశారు. ఈ దాడికి ప్రతి ఫలితం అనుభవించి తీరాల్సిందే. కేసులు నమోదు కావాలి, చట్టపరంగా మోహన్ బాబు మీద చర్యలు తీసుకోవాలంటూ ముక్తఖండంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
అటు ఉమ్మడి ఖమ్మం జిల్లా జర్నలిస్టులు కదం తొక్కారు. ఖమ్మంలో అంబేద్కర్ విగ్రహం వరకు నల్ల బ్యాడ్జీలతో ర్యాలీ చేపట్టారు. భద్రాచలం, కొత్తగూడెం, సత్తుపల్లి, వైరాలో జర్నలిస్టులు దాడికి నిరసనగా ర్యాలీ చేపట్టారు. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. TV9 ప్రతినిధిపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని టీయూడబ్ల్యూజే నేతలు ఖమ్మం సిపి సునీల్ దత్కు వినతిపత్రం సమర్పించారు.
గతంలో ఇది కూడా అయిన మోహన్ బాబు మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. చాలామంది జర్నలిస్టుల మీద, ఇతర బ్రాహ్మణ కుటుంబం మీద, బ్రాహ్మణుల మీద, అయ్యప్ప వాళ్ళ మీద ఇట్లా వివాదాలు, అనేక వివాదాల కేసులు ఆయన మీద నమోదై ఉన్నాయి. అయినా ఆయన తీరు మారలేదు. నిన్న అతని తీరు పరాకాష్ఠకు చేరి జర్నలిస్టుల మీదనే ఏకంగా అసలు లోగోల మీద దాడి చేసి త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. ప్రస్తుతం TV9 reporter Ranjith గారు ఆ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇతని మీద క్రిమినల్ కేసు, అత్యాచారం కేసు పెట్టి నమోదు చేసి అరెస్ట్ చేయాలని టీయూడబ్ల్యూజే ఐజేయు తరఫున, ఖమ్మం జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సినీ నటుడు మోహన్ బాబు జర్నలిస్టులపై దాడి చేయటాన్ని Telangana union of working journalist Khammam జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తోంది. మోహన్ బాబు, నీకున్న కండకావరం, నీకున్న అహంకారంతో, డబ్బుందనే అహంకారంతో బుద్ధిజీవులమైనటువంటి నాలాంటి వాళ్ళ మీద నువ్వు దాడి చేయటం నీ అహంకారానికి నిదర్శనం. నువ్వు ఇప్పటికైనా నీ అహంకారాన్ని మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులు నీకు తగిన రీతిలో బుద్ధి చెబుతారు. జర్నలిస్టులపై జరిగినటువంటి దాడి చేసిన మోహన్ బాబు, అతని కుటుంబ సభ్యులపై, అతనికి అండగా వచ్చినటువంటి వీధి రౌడీలపై కేసులు నమోదు చేసి జైళ్ళకు పంపాలని కోరుకుంటున్నాం.
మోహన్ బాబు వైఖరిని ఏపీలోని జర్నలిస్టులు సైతం తీవ్రంగా ఖండించారు. పిఠాపురంలో జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులు పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. మోహన్ బాబును అరెస్టు చేయాలంటూ ఉప్పాడ బస్టాండ్ సెంటర్లో ఆందోళనకు దిగారు. జర్నలిస్టులకు రక్షణ చట్టం కల్పించాలంటూ గాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు.